మాఘపురాణం 18వ భాగం. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు ఉపదేశమిచ్చుట. దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అంశము అని చెబుతారు. లోక కళ్యాణం కోసము త్రిమూర్తులు దత్తాత్రేయుని రూపంలో జన్మించి ఉన్నారు. దత్తాత్రేయుని కాలంలో కార్తవీర్యార్జునుడు అనే క్షత్రియ వీరుడు మహిష్మతి అనే నగరాన్ని రాజధానిగా చేసుకుని పాలిస్తూ ఉండేవాడు. అతనికి గురువర్యులు దత్తాత్రేయుడు. ఒకనాడు దత్తాత్రేయుని ఆశ్రమమునకు కార్తవీర్యార్జునుడు వెళ్ళి నమస్కరించి, గురువర్య, మీ అనుగ్రహం వల్ల అనేక విషయాలు తెలుసుకుని ఉన్నాను. అలాగే మాఘమాస మహత్యము, మాఘమాసం యొక్క స్నాన ఫలితం గురించి వివరించండి అని కోరాడు. అప్పుడు దత్తాత్రేయుడు ఈ విధంగా చెబుతున్నాడు. భూపాల, భరతఖండంలో ఉన్న పుణ్యనదులకు సమానమైన నదులు ఈ ప్రపంచంలో ఎక్కడా లేవు. ఈ నదుల్లో ముఖ్యమైనవి 12. అందుచేతనే వీటికి పుష్కర ప్రవేశం కలుగుతోంది. బృహస్పతి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రాశి అందున్నప్పుడు ఆయా నదులకు పుష్కరాలు మొదలవుతాయి. కనుక అటువంటి నదులందు స్నానం చేసి దానపుణ్యములు ఆచరించిన ఎడల దాని వలన కలుగు ఫలము వర్ణించుట నాకు కూడా సాధ్యము కాదు. అందులోని మాఘమాసమందు నదిలో స్నానం చేసిన గొప్ప ఫలితమే కలుగుటయే కాక జన్మరాహిత్యం కలుగును. కనుక ఏ మానవుడైనా మాఘమాసంలో నదీ స్నానం తప్పకుండా చెయ్యాలి అని చెప్పాడు. మాఘమాసంలో సూర్యుడు మకర రాశి అందుండగా మాఘస్నానం చేసి ఒక సద్బ్రాహ్మణునకు దానధర్మములు చేసినచో పంచమహాపాతకములు చేసిన వాడైనను ముక్తి పొందగలడు అని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు ఇంకా ఈ విధంగా చెబుతున్నాడు. పూర్వకాలంలో గంగా తీరమున ఉత్తర భాగమున భాగ్యపురం అనే పట్టణం ఉంది. అందు నివసించే జనులందరూ కూడా చాలా గొప్ప భాగ్యవంతులు. గొప్ప గొప్ప వ్యాపారములు చేసి దానము సంపాదించి అపర కుబేర్లు వలె ఉన్నారు. ఆ నగరంలో హేమాంబరుడు అనే వైశ్యుడు ఉన్నాడు. అతడు గొప్ప ధనవంతుడు. అతని దగ్గర బంగారు నాగలు నాణెములు రాసుల కొద్దీ ఉన్నాయి. మరి కొంతకాలమునకు హేమాంబరుడు చనిపోగా అతని ఇద్దరు కొడుకులు కూడా ఆస్తిని పంచుకుని కులభ్రష్టులయ్యి ఇష్టం వచ్చినట్లుగా డబ్బును ఖర్చు పెడుతూ ఉండేవారు. పెద్ద కుమారుడు ఒకరోజు అడవిలో ఉండగా పెద్ద పులి నోటబడి చనిపోతాడు. చిన్న కుమారుడు ఉద్యానవనంలో విహరిస్తూ ఉండగా తాచుపాము కరుచుడు చేత చనిపోతాడు. ఇద్దరినీ కూడా యమదూతలు వచ్చి యమలోకానికి తీసుకువెళ్తారు. చిత్రగుప్తుడు వారి జాబితాలు చూసి పెద్దవాడిని నరకంలో వేయమని, చిన్నవాడిని స్వర్గానికి పంపించమని చెబుతాడు. అప్పుడు ఆ చిన్నవాడు చిత్రగుప్తునితో ఇలా అంటాడు, అయ్యా, మేమిద్దరము ఒకే తండ్రి బిడ్డలం కదా, ఇద్దరం ఒక విధంగానే పాపములు చేసి ఉన్నాము. అయినా మా అన్నకు నరకం ఏమిటి, నాకు స్వర్గం ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఆ చిత్రగుప్తుడు, ఓయే వైశ్యపుత్ర, రోజు నీవు నీ మిత్రుని కలుసుకొనుటకు ప్రతిదినము గంగానది దాటి అవతలి గట్టునున్న నీ మిత్రుని దగ్గరికి వెళ్ళి మాట్లాడి వస్తూ ఉండేవాడివి. ఆ విధంగానే మాఘమాసంలో నదిని దాటుతుండగా కెరటాల జల్లులు నీ శిరస్సుపై పడాయి. అందువల్ల నీవు పవిత్రుడివైనావు. మరొక విషయం ఏమిటనగా, నీ మిత్రుడు బ్రాహ్మణుడు. ప్రతినిత్యము నువ్వు బ్రాహ్మణ దర్శనం చేసినచో గోహత్యాది మహాపాతకములు కూడా నశించాయి. అలాగే ఆ బ్రాహ్మణుడు పఠించే గాయత్రి మంత్రం కూడా విని ఉన్నావు కాబట్టి నీ పాపములన్నీ నశించి నిన్ను స్వర్గానికి అర్హుణ్ణి చేశాయని చిత్రగుప్తుడు చెప్పాడు. అప్పుడు ఆ వైశ్యకుమారుడు, ఆహా, ఏమి నా భాగ్యము, గంగాజలము నా మీద పడినంత మాత్రమే నాకు ఇంతటి మోక్షము కలిగిందా అని సంతసించి దేవతలతో స్వర్గలోకమునకు వెళ్ళిపోయాడు. విన్నావా మాఘమాస స్నానం ఫలితము? నదీ జల్లులు కొంచెం పడినా మనకి పుణ్యం లభిస్తుందని చెప్పాడు అన్నమాట దత్తాత్రేయుడు. 18వ భాగం స్వస్తి.